హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, వర్తమాన మహాభారతం డిస్నీ హాట్స్టార్లో ఇప్పుడు లభ్యమై ఉన్నటువంటి 198 ఎపిసోడ్లు మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధాన్ని వివరించడానికి కూడా ఆధారభూతమై ఉన్నాయి. కాబట్టి అందులో ఒక్కో ఎపిసోడ్ని నేను 5-6 వీడియోలుగా కట్ చేసి, ఎందుకంటే విశ్లేషణ కొంచెం లోతుగాను విస్తారంగాను ఉంటుంది కాబట్టి అలా ఇచ్చి ఉన్నాను. ఇప్పుడు 8వ ఎపిసోడ్లో 5వ భాగం, అంటే దాదాపు 43 నిమిషాల వీడియోని నేను 30 నిమిషాల నుండి 38 నిమిషాలు, అంటే 8 నిమిషాల పాటు ఉన్నటువంటి ఆ వీడియోలో చూపబడిన మహాభారత కథ, అది వ్యాస భారతం కాదండి, వర్తమాన భారతం, దాన్ని వివరిస్తాను. గత వీడియోలో ధృతరాష్ట్రుడు మంత్రాంగపు మందిరంలోకి వచ్చి, పాండు మీ సలహా కావాలి, మీరు ప్రభుత్వానికి ప్రధాన సలహాదారు పదవిలో ఉండాలని కోరుతున్నానంటే నా కోసమే సృష్టించారా అంటూ శకుని అతడి బుర్రలో నింపినటువంటి అన్ని మాటలని బాణాల్లాగా దూసేసి వెళ్ళిపోతే, శకుని తన నక్క వినయపు నమస్కారం చేసి వెళ్ళిపోయినప్పుడు అతడి కళ్ళల్లో బలమైన పావు దొరికిన ఆనందం ఉంటుంది. మరి నకిలీ కణికుడికి శకునే కదా రెప్లికా. ఇక ఈ ఎపిసోడ్లో తెర మీద ఈ సన్నివేశం ప్రారంభమయ్యేప్పటికీ సత్యవతీదేవి భీష్ముడు, రాజమాత ఆవిడ చర్చిస్తూ ఉంటుంది భీష్ముడితో. ఈ సీరియల్లో చాలాసార్లు ఒక చిత్రం ఏమిటుంటుందంటే, వస్త్రాలు నేత అంటే నూలు వడికి దారం తీయడం దగ్గర నుంచి వాటిని బట్టలుగా నేయడం, వాటిని రంగురంగుల ద్రవాల్లో ముంచి రంగురంగుల వస్త్రాలుగా, అప్పటికి కుట్టడం మనకి కనబడదు, ముడులు వేసుకోవడాలు, వస్త్రాలుగా తయారు చేసుకోవడాలు ఉంటాయి. ఆ రంగుల అద్దకపు ప్రాంగణంలో ఈ ప్రధాన ఘట్టాల చర్చ ఉంటుంది. నిజానికి కొంత నిగూఢమైనటువంటి విషయాలు సేవకులకి తెలియాలనుకోరు కదా, ఒక చర్చా మందిరాల్లోనో మంత్రాంగపు గదుల్లోనో చర్చిస్తారు. కానీ బదులుగా ఇక్కడ చాలాసార్లు ప్రధాన ఘట్టాల చర్చ ఇక్కడ జరగడం ఎంత సింబాలిక్గా ఉంటుందంటే, మైండ్ గేమ్కి, స్పయింగ్ వార్కి పై కారణాలు ముఖ్యం. ఆ పై కారణాలంటే మామూలుగా అయితే ఏంటి, ఇదిగో ఈ వస్త్రాలే పై కారణాలు, పై ముసుగులు. కాబట్టి అది సింబాలిక్గా అక్కడ చూపిస్తారు అనిపిస్తుంది నాకు. ఇకపోతే ఈ సన్నివేశంలో రాజమాత చాలా ఆందోళనాపూరితమైనటువంటి ముఖ కవళికలతో భీష్ముడితో అంటుంది, ధృతరాష్ట్రుడు ఈరోజు ఒక ప్రశ్న లేవనెత్తాడు, తన పట్ల జరిగిన అన్యాయానికి అతడు న్యాయం కోరుతున్నాడు అంటే భీష్ముడు అంటాడు, ధర్మం ఎప్పుడు అన్యాయానికి దారితీయదు మాత.
రాజమాత అంటాడు. అంటే ఆవిడ ధృతరాష్ట్రుడి దృష్టి వైరంగానే తనకు అన్యాయం జరిగిందని ఆ వైరభావనతోనే ఉన్నాడు. అందున అతడికి గాంధార యువరాజు కూడా తోడయ్యాడు. అతన్ని చూస్తే నాకేమాత్రం ప్రసన్నంగా ప్రశాంతంగా అనిపించదు, నాకు భయం వేస్తూ ఉంటుంది. అతడు తప్పకుండా ధృతరాష్ట్రుడికి పాండు పట్ల వైరం నూరిపోస్తాడు. అంటే ఆవిడ సిక్స్త్ సెన్స్ బాగానే గ్రాస్ప్ చేసింది ఈ విషయాన్ని. అని అంటే భీష్ముడు అంటాడు, రెండు గోడల మధ్య వైరం పెరగడం అంటే దూరం పెరగడం, అప్పుడు పైకప్పు కూలిపోతుంది మాత. ధృతరాష్ట్రుడు పాండుల మధ్య వైరం వస్తే అది కురువంశ వినాశనానికి దారితీస్తుంది అని దాదాపు భవిష్యవాణి అని అంటాడు. ఇక ఇటువైపు ఈ సన్నివేశం ఉండగా మనకి తెర మీద హఠాత్తుగా సీన్ మారి కుంతి, ఆవిడ కుంతిగా ఇంకా మనం గుర్తించాం, ముఖానికి ఇలా ఇది కట్టుకొని ఉంటుంది, ఒక గుడ్డని, గుర్రం మీద వెళ్తుంటుంది. రెండు కనుబొమ్మల మధ్య మెరుస్తూ ఉన్నటువంటి బొట్టు ఎర్రగా ఆ సూర్యుడిలా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆవిడ ముఖానికి ఆచ్ఛాదనతో గుర్రం మీద వేగంగా వెళ్తూ ఉంటుంది. ఆయుధాలు కూడా ధరించి ఉంటుంది. ఆవిడతో పాటు ఇంకా కొంతమంది సైనికులు కూడా ఉన్నారు. వాళ్ళు ఒక జింకని వేటాడబోతారు. ఆ బాణాన్ని ఈవిడ తన బాణంతో కింద పడేస్తుంది. మీరెందుకు మా వేటని ఆటంకపరిచారు యువరాణి అని వాళ్ళంటే ఆవిడ అంటుంది, మీరు గమనించలేదా, ఆ జింకకు చిన్న పిల్ల ఉంది, దానికి కుటుంబం ఉంది అంటే, అయితే వేటలో అవన్నీ చూసుకోం కదా అని వాళ్ళంటారు. ఆవిడంటుంది, ఒక బిడ్డ తన తల్లి నుండి విడిపోతే, తల్లిని కోల్పోతే వాడికి ఇంకేం ఉండదు, భయం మాత్రమే ఉంటుంది, వాడు భయం గుప్పిట్లోనే బ్రతుకుతాడు అంటూ తనకి పుత్రుడి ఎడబాటుతో కలిగిన తన దుఃఖము, తన పుత్రుడు ఎంత భయాందోళనల మధ్య బ్రతుకుతున్నాడో, అసలు బ్రతుకున్నాడో లేదో తెలియని దుఃఖము ఆవిడ దగ్గర ఉంటాయి. ఇంకా మనకు ఆ విషయం చెప్పబడదు, కానీ మనకి భారతం తెలుసు కదా. ఈమె ఎంత అందమైన ముఖం, ఆమె కన్యగా తల్లై తదుపరి భర్త అనుమతితో బిడ్డల్ని కన్ని, సవతి బిడ్డల్ని కూడా తన బిడ్డలుగా ప్రేమించి ఎలా క్రమక్రమంగా కర్మ ఫలాన్ని, కర్మ సిద్ధాంతాన్ని కూడా కాదు, నిష్కామ కర్మయోగంతో జీవన పరిణతి ఎలా పొందుతుందంటే ఆమె విశ్వజననిగా పరిణమిస్తుంది. ప్రేమ స్వరూపి, కృష్ణుని మేనత్త. నిజంగా ఆ కృష్ణతత్వాన్ని ఎంత బాగా అర్థం చేసుకుందా అనిపిస్తుంది.
బిగినింగ్ నుండి ఆవిడ పాత్ర ఎండ్ అయ్యే వరకు, ఎండ్ అవ్వడం అంటే దాదాపుగా భీముడి ఉక్కు విగ్రహాన్ని ధృతరాష్ట్రుడు కౌగలించుకొని పిండి పిండి చేసే ముందు వరకు కూడా, చిట్ట చివరి సీన్ వరకు కూడాను ఆమె నిజంగా విశ్వజనని. ఆ హృదయం ఎంత ప్రేమతో జరిగే విధిని రిసీవ్ చేసుకోవడానికి ఎంత సంసిద్ధతతో ఉంటుందంటే నిజంగా కుంతి మాతకి చేతులెత్తి నమస్కరించవలసిందే. ఈ కంటితో, ఈ విశ్లేషణతో మీరు ఈ సీరియల్ని మరోసారి గుర్తు తెచ్చుకొని వీలైతే వీక్షించి ఆనందించగలరని నేను మీతో ఇది పంచుకున్నానండి. ఒకవేళ నచ్చకపోతే జస్ట్ క్లిక్ it out, అంతేగాని బూతులు తిట్టకండి సుమా. హరి ఓం.